నమస్కారం. మామూలుగా ఒకప్పుడు సెలవులు వచ్చాయంటే చాలు అమ్మమ్మ దగ్గరికో నానమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళేసి ఆరు బయట మంచాలు వేసుకొని కథలు చెప్పించుకుంటూ పెద్దవాళ్ళతో వాళ్ళు చెప్తూ ఉంటే ఊ కొడుతూ తొందరగా భోజనాలు చేసేసి కథ చెప్పు నానమ్మ, కథ చెప్పమ్మమ్మ, తాతయ్య కథ చెప్పు అని చెప్పేసి ఇలా అనుకునేవాళ్ళం. లేదు అంటే కనీసం ఇంట్లో అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు గోరుముద్దలు తినిపించుకుంటూ అన్నం తినిపించుకుంటూ ఏదో ఒక కథ అలా చెప్పేవాళ్ళు. ఇప్పుడు అసలు కథలు అంటే ఏంటి, ఆ పుస్తకాలు రావట్లేదు, కథ కంచికి మనం ఇంటికి అన్న పదము వినడం లేదు. ఏమైనా మొబైల్స్ పట్టుకొని కూర్చోవడం, మొబైళ్ళల్లో ఇది చూడడం అది చూడడం, వెబ్ సిరీస్ చూడడం, దీంతోనే సరిపోతుంది. దేంట్లో కూడా ఒక విలువ నేర్పించేది కానీ సంస్కారం నేర్పించేది కానీ ఏది దొరకడం లేదు, ఉండడం లేదు. ఆ చిన్నప్పుడు విన్న కథలు మనకి జీవితం సాగిస్తూ ఉంటే చాలాసార్లు ఎక్కడైనా మనం పొరపాటున మాట్లాడినా చేసినా ఏదైనా పొరపాటు చేసినా కూడా అవి గుర్తు తెస్తూ ఉండేవి. ఓ ఇది అలా కదా, ఆ కథలో ఇలా జరిగింది కదా అంటే ప్రతి కథలో కూడా ఏదో ఒక రకంగా ఒక సంస్కారమో, ఒక విలువనో, ఒక భక్తియో, ఒక దేశభక్తియో, అనుబంధాలో, ఆప్యాయతనో, లేకపోతే మన జీవన విధానమో, ఇలా ఏదో ఒక దాని గురించి తెలిసే మనకి తెలియజెప్పే అంశం ఉండేది. దాన్ని కథల రూపంలో పెద్దవాళ్ళు మనకు చెప్పేవాళ్ళు. అలాంటి కథల్ని ఈ మధ్యకాలంలో అసలు ఎవరూ కూడా చదువుతున్నట్టుగా కనిపించడం లేదు. ఆ వింటున్న కథలు మోటివేషన్గా అంటే ఉండడం లేదు. ఏదో టైంపాస్ అంటే సమయం కాలాతీతం అలా గడపాలి కాబట్టి అలాంటి కథలే వస్తున్నాయి. కాబట్టి మనము ఈ కథల్ని నలుగురితో పంచుకుందాం. వీలైనప్పుడల్లా కూడా ప్రతి విషయం కూడా కథల రూపంలో చెప్పితే తొందరగా విషయం చేరుతుంది, అది మనసుకు తాకుతుంది. కాబట్టి మనం కూడా ఎక్కువ వరకు కథల్ని ముందు తరాలకి లేదంటే ముందు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేద్దాము. అందుకు మీరు కూడా ఈ వీడియోని ముందుకు తీసుకెళ్తూ ఉంటేనే బాగుంటుంది. సరే, కథలోకి వెళ్దాం. ఒక ఊరుంటుంది. ఆ పల్లెటూరులో మామగారికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు వ్యాపారం చేస్తూ ఉంటారు. ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళు చేసుకొని ముగ్గురు కోడళ్ళని కూడా తెచ్చుకుంటారు ఆయన. మామగారు అత్తగారు బాగా చూసుకుంటారు కోడళ్ళని, చాలా కన్న కూతురులాగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా మా వ్యాపారానికి వెళ్తూ ఉంటారు. ముగ్గురు కొడుకులు, మామగారు వెళ్తుంటారు. ఇంట్లో పని అత్తలు మామ అత్త కోడళ్ళు చూసుకుంటూ ఉంటారు. ముగ్గురు కోడళ్ళు వచ్చేసరికి ఏం చేస్తారు అంటే వారంకు ఒకరి వంతు వంట. ఇంక పంచుకోవాలి కదా పని, ఎవరికి కోపం రాకుండా. కాబట్టి ఒక్కొక్క కోడలు ఒక్కొక్క కోడలు ఒక్కొక్క శనివారం నుంచి మళ్ళీ శనివారం వరకు, మళ్ళీ శుక్రవారం వరకు అలా అని చెప్పేసి అనుకుంటారు. అనుకున్నాక ఆ పని అలానే చేస్తుంటే మొదటగా చిన్న వం కోడలు వంతు వస్తుంది. చిన్న కోడలు ఆ రోజు శనివారం స్నానం చేసి వంటింట్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. అన్నీ సా సామాన్లన్నీ సరుకులు అన్నీ అక్కడ పెట్టుకుంటుంది, వంట చేసేవి అవన్నీ. ఈలోపు ఇంకా వంట మొదలు పెట్టబోతూ ఉంటే ఆ ఎదురుగా ఒక బిచ్చగాడు వచ్చేసి, అమ్మ కాస్త నూనె పెట్టమ్మా చేతిలో, నేను స్నానం చేసుకొని వస్తాను, నదికి వెళ్ళి వాగుకెళ్ళి, నాకు ఆకలేస్తుంది, అన్నం పెడదు అమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఈలోపు ఈ చిన్న కోడలు ఏం కావాలి నీకు ఏంటి అంటే, అమ్మ నాకు ఆకలేస్తుందమ్మా, అలాగే శరీరం అంతా బాగా దురద పెడుతుంది, పుండ్లు అవన్నీ ఉన్నాయి, కాస్త నూనె పోయి తల్లి చేతిలో, నేను స్నానం చేసి వస్తాను ఆ వాగుకెళ్ళి, నాకు కొంచెం తినడానికి ఏమన్నా పెట్టు తల్లి అని చెప్పేసి అంటాడు. అంటే సరేలే అని చెప్పేసి కోడలు చిన్న కోడలు వంటింట్లోకి వెళ్ళి నువ్వుల నూనె తీసుకొచ్చేసి అతని చేతిలో కొంచెం పోసేసి వెళ్ళిపోతున్న అయిపోయినాక అతను వాగుకి వెళ్ళి స్నానం చేసేసి వచ్చేసినాక ఈలోపు వంట అవుతుంది. ఆ కోడలు ఆ బిచ్చగాడికి ఆ విస్తరిలో వస్తూ వస్తూ విస్తరి కూడా తెచ్చుకుంటాడు, కుట్టించిన కుట్టుకున్న విస్తరి కూడా తెచ్చుకుంటాడు. ఆ విస్తరిలో భోజనం పెట్టేస్తుంది కోడలు. పెట్టేసినాక తిని, చాలా బాగా ఉందమ్మా, అందరూ తృప్తిగా నీ చేతులు చల్లగా ఉండాలి, అందరూ ఇంట్లో అందరూ కూడా తృప్తిగా తినాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి ఆ తిన్న విస్తరిని మళ్ళీ కడిగేసి దాన్ని మడిచి చూరులో చెక్కుతాడు. చిన్న కోడలు చూస్తుంది కానీ అది ఏంటో అనుకుంటుంది, వదిలేస్తుంది. ఆ తర్వాత వీళ్ళు భోజనానికి వస్తారు. మామ, తర్వాత మామగారు, తర్వాత భర్త, బావలు అందరూ కూడా ఇంట్లో వచ్చేసినాక వాళ్ళకి వడ్డిస్తూ ఈ విషయాన్ని చెప్పాలనుకుంటుంది కానీ మర్చిపోతుంది. ఆ వారం అలా సంతృప్తిగా అందరూ కూడా చాలా బాగుంది, చిన్న కోడలు అంటే చాలా బాగుంది అని చెప్పేసి అందరూ మెచ్చుకుంటారు. ఆ వారం అలా గడిచిపోతుంది. తర్వాత శనివారము రెండవ కోడలు వంతు. రెండవ కోడలు కూడా వంట చేస్తూ ఉప వంటకు ఉపక్రమిస్తూ ఉంటే మళ్ళీ బిచ్చగాడు వస్తాడు. మళ్ళీ ఇదే విధంగా, అమ్మ నాకు ఆకలేస్తుంది, కాస్త ఒక ముద్ద పెట్టు తల్లి అని చెప్పేసి అంటే, అప్పుడు ఆ కోడలు, ఏ చాచా నువ్వేంటి ఇంత పొద్దున్నే వచ్చేసావు, పని కూడా కాలేదు, నువ్వు వెళ్ళి బయ బయటికి వెళ్ళి చూస్తేనే అసహ్యంగా ఉంది అని చెప్పేసి అంటే, ఆహా అలా నా నన్ను చూస్తే అసహ్యంగా ఉందా, ఈరోజు అందరి కడుపులు నిండినట్టేలే అని చెప్పేసి ఒక మాట అనేసి ఆ బిచ్చగాడు వెళ్ళిపోతాడు. ఈ కోడలు పెద్దగా పట్టించుకోదు ఏంటో అని చెప్పేసి తను వెళ్ళిపోతుంది. వంటింట్లోకి వెళ్ళిపోయి తన వంట చేసేసి అందరి కోసం చూస్తూ ఉంటుంది. అందరూ మళ్ళీ భోజనానికి వస్తారు. వంట పాత్రలన్నీ అక్కడ పెడుతుంది. అందరినీ వడ్డించడానికి చూస్తే దాంట్లో వంట పాత్రల్లో ఏమీ ఉండదు. అదేంటి వండాను కదా నేను, ఏం ఇదంతా ఎక్కడ పోయింది అని చెప్పేసి అనుకుంటుంది. అయితే మామగారు కోడల మీద ఉన్న ప్రేమతో, కోడళ్ళంటే ఇష్టం ఉన్న ప్రే కదా కాబట్టి, సరేలే అమ్మ వంటింట్లోకి వెళ్ళి సరుకులు ఉన్నాయేమో చూడండి, వంట చేద్దురు మళ్ళీ అని చెప్పేసి అంటే వంటింట్లోకి వెళ్తే ఈ ఒక్క పదార్థం కూడా లేదు. కనీసం రొట్టె అయినా చేద్దామంటే ఆ పిండి కూడా ఉండదు. అదేంటి ఎక్కడికి పోయాయి, ఎవరు వచ్చారు, ఎవరు దోచుకెళ్లారు అని చెప్పేసి అనుకొని అనుకుంటారు. సరే ఏమీ అనకుండా మామగారు, భర్త వీళ్ళందరూ వెళ్ళి, మగవాళ్ళందరూ వెళ్ళి బజారుకి వెళ్ళి సరుకులు తీసుకొస్తారు. మళ్ళీ ముగ్గురు కోడళ్ళు కలిసి వంట చేస్తారు, పెడతారు. అప్పుడు అది అయిపోతుంది అనమాట. అలా అయిపోయినాక ఏంటబ్బా ఇలా అయింది అని అనుకుంటారు, వదిలేస్తారు. మళ్ళీ మూడవ వారము శని మూడవ శనివారము పెద్ద కోడలు వంతు వస్తుంది. ఈ పెద్ద కోడలు వంతు రాగానే మళ్ళీ బిచ్చగాడు వస్తాడు. అమ్మ కాస్త నాకు ఒళ్ళంతా దురద పెడుతుంది, కొద్దిగా నూనె పోయి తల్లి, నేను వాగుకి వెళ్ళి స్నానం చేసి వస్తాను, నాకు ఆకలేస్తుందమ్మా అంటే ఈ పెద్ద కోడలికి కోపం వస్తుంది. ఆహా, పోయిన వారం కూడా నువ్వు వచ్చావు కదా, నీ వల్లనే ఆ వస్తువులను నువ్వే ఎత్తుకుపోయి ఉంటావు అని చెప్పేసి కోపంగా పోపో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకేమీ లేదు, అంత పురుగులు చూడు వాసన వస్తున్నావు అది ఇది అని చెప్పేసి తిడుతుంది. అనగానే బిచ్చగాడు, ఆహా వాసన వస్తుందా, ఆహా నేను పురుగుల్లాగా పురుగు కురుపులు ఉన్నాయి కదా, పురుగుల్లాగా అనిపిస్తున్నాయా అవి అని చెప్పేసి బిచ్చగాడు అనేసి సరే అయినట్టేలే అని తల తిప్పేసి అతను వెళ్ళిపోతాడు. ఈ పెద్ద కోడలు కూడా పెద్దగా పట్టించుకోదు. పట్టించుకోకుండా వెళ్ళి వంట చేస్తుంది, అన్నీ అయిపోతుంది. మళ్ళీ మగవాళ్ళు వస్తారు ఇంట్లో భోజనానికి వస్తారు, అవన్నీ గిన్నెలు అక్కడ పెడుతుంది. అందరికీ వడ్డించడానికి మూతలు తీసేసరికి అన్ని గిన్నెల్లో పురుగులు, తర్వాత వాసన వస్తూ ఏదోలాగా ఉంటాయి పదార్థాలన్నీ. ఏమైంది ఇదంతా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంకేమీ చేయలేక మళ్ళీ అది పారబోసి మళ్ళీ కొత్తగా వంట చేసేసి మళ్ళీ పెడతారు. తర్వాత వారము మళ్ళీ చిన్న కోడలు వంతు వస్తుంది. చిన్న కోడలు వంతు వచ్చినప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి వస్తాడు, బిచ్చగాడు వస్తాడు. వచ్చి అమ్మ నాకు ఆకలేస్తుంది, కాస్త పెట్టమ్మా, దురద పెడుతుంది, కాస్త నూనె వెయ్యమ్మా, నేను స్నానం చేసి వస్తానంటే ఈ చిన్న కోడలు అంటుంది, అదేంటి పోయి అంతకుముందు వారం వచ్చావు కదా, ఇంకా తగ్గలేదా నీవి కురుపులు ఇవన్నీ అని చెప్పేసి, లేదమ్మా అంటే అని అంటాడు. అనగానే సరే అని నూనె పోస్తుంది. మళ్ళీ అతను స్నానం చేసి వచ్చి విస్తరాకు తీ వస్తూ వస్తూ విస్తరాకు కుట్టుకొని వస్తాడనమాట. వచ్చినాక అతనికి పెడుతుంది అన్నం, తృప్తిగా తినేసి చల్లగా ఉండు తల్లి, అందరూ నీ వల్ల అందరూ బాగుంటారు అని చెప్పేసి మళ్ళీ ఆ విస్తరాకుని కడిగి ఆ విస్తరాకుని చూరులో చెక్కుతాడు. చెక్కినాక ఇది చిన్న కోడలు చూస్తుంది. చూసినాక సరే ఏంటోలే అని వదిలేస్తుంది. మామగారు మగవాళ్ళు అందరూ భోజనానికి వస్తారు, కూర్చుంటారు. చిన్న కోడలు వండిన వంట అంతా పెడుతుంది. అందరూ చాలా బాగుంది తృప్తిగా తింటున్న సమయంలోనే, ఎందుకు మరి ఈ వారం బాగానే అయినాయి వంటలు, మరి ఇంతకుముందు వారాలు ఎందుకు జరగలేదు, ఎందుకు ఏమైంది అని చెప్పేసి ఒక మాట అందరి మధ్యలో వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు వస్తుందన్నమాట, ప్రతి వారం ఈ వారం కూడా ఒక బిచ్చగాడు వచ్చాడు మామయ్య మామగారు, అతను ఇలా పెట్టాను నేను చూరులో విస్తరాకు మడిచిపెట్టాడు అని చెప్పేసి అనగానే మామగారు లేచి ఆ చూరులో ఉన్న విస్తరాకుల్ని చూస్తే మనులు, మాణిక్యాలు, రత్నాలు ఆ విస్తరాకులు ఉంటాయన్నమాట. అప్పుడు అనుకుంటారనమాట, ఓహో మన ఇంటికి వచ్చినవాడు శనిదేవుడు మనల్ని ఆశీర్వదించాడు కాబట్టి మిగతా కోడళ్ళు అతన్ని అసహించుకున్నారు కాబట్టి అలా జరిగింది అని చెప్పేసి అనుకుంటారు, సంతోషపడతారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనకు పెద్దవాళ్ళు కథలు చెప్పేటప్పుడు కానీ ఒక భయం లాంటివి ఏదైనా విషయం దేవుడు భగవంతుడి మీద పెడితే దానికి నమ్ముతారు అన్న దానితో మనకి అన్నింట్లో భగవంతుణ్ణి ఇట్లా జోడించేవారు. కానీ ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఎలాంటిదైనా కూడా మన సంస్కృతిలో ఎదురుగా గుమ్మం ముందుకు వచ్చేసి అమ్మ ఆకలి అంటే ఎలాంటి వాడైనా రోగి కావచ్చు, వాళ్ళు ఎలా ఉన్నా కూడా వాళ్ళకి తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టే అలవాటు మన సంస్కృతిలో ఉంది. ఈ అలవాటు మర్చిపోకూడదు, ఎవరిని కూడా ఖాళీ కడుపుతో పంచకూడదు, పంపకూడదు అనే ఆలోచన యొక్క అంశమే ఈ కథ అని నాకు అనిపిస్తుంది అనమాట. మీ అందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పితే బాగుంటుంది. అలాగే ఈ కథని మన పిల్లలతో పంచుకుంటూ సంస్కారం ఏంటి, మన సంస్కృతి ఏంటి, ఎదుటిగా గుమ్మం దగ్గరికి వచ్చేసి ఆకలి అన్నమో రామచంద్ర అన్న వాళ్ళకి కడుపు నింపి పంపడము, ఊరికే పంపకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపడము, ఇలాంటి అలవాటు కథల రూపంలో చెప్పితే రేపు వాళ్ళు చేయాల్సిన పనులు కానీ, లేకపోతే వాళ్ళ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఆకలితో వచ్చినప్పుడు వాళ్ళకి అన్నం తిన్ పెట్ట పెట్టడం కానీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే మనకున్నది పంచుకోవడం ఏదైతే ఉందో, విసుక్కోకుండా రోగిష్టి అయినా కుష్టు కుళ్ళు ఏది ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళ కడుపు నింపడం అనేది మన బాధ్యత, మనకి అది రావాలి అన్నది మనం ఇలా కథల రూపంలో చెప్పినట్టయితే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇది మహిళ యొక్క బాధ్యత, కుటుంబంలోని మహిళ యొక్క బాధ్యత పిల్లలకి ఇలాంటి విషయాల్ని కథల రూపంలో చెప్పడం. కాబట్టి మనం మన బాధ్యతను మర్చిపోకుండా మన పిల్లలకి కథల రూపంలో చెప్పుదామా? చెప్పాలి అంటే ఈ కథల్ని మీరు వింటూ ఉండాలి, మీరు విని మీ పిల్లల దగ్గర చెప్తూ ఉండాలి. నమస్తే.